నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సేవల్లో రాజమార్గం, ఆపదలో అభయహస్తం. జాతీయ రహదారులపై ప్రయాణం చేసేటప్పుడు టోల్ ప్లాజాల వద్ద ఫాస్టాగ్తో ఫీజును వసూలు చేస్తూ ఉంటారు. ప్రయాణం చేసే వాహనదారులు టోల్ రుసుము వసూలు చేసే యాజమాన్యాన్ని కొన్ని సౌకర్యాలు కల్పించాలి. అత్యవసర పరిస్థితుల్లో సేవలు వినియోగించుకోవడంపై చోదకుల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. జాతీయ రహదారులపై ప్రతి రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఎస్ఓఎస్ పెట్టెలు ఉంటాయి. ఏవైనా ప్రమాదాలు తక్షణ సాయం కోసం ఈ పెట్టెపై ఉండే బటన్ నొక్కి చెబితే వెంటనే టోల్ సిబ్బందిని చేరుకుని సాయం చేస్తారు. జాతీయ రహదారిపై వెళ్ళే సమయంలో అత్యవసరాలు ఏర్పడితే పురుషులు, మహిళలకు వేరుగా మరుగుదొడ్ల సదుపాయాలను హైవే అధికారులు కల్పిస్తూ ఉన్నారు. ఇవి అపరిశుభ్రంగా ఉంటే ఫోటో తీసి రాజమార్గ యాత్ర యాప్లో అప్లోడ్ చేస్తే రివార్డులు సైతం పొందవచ్చు. చోదకుల కోసం అక్కివరం కూడలి రణస్థలం సమీపంలో విశ్రాంతి గదులు నిర్మించారు. వాహనాలు నిలిపేందుకు అక్కివరం కూడలి సమీపంలో ట్రక్ బే త్వరలో అందుబాటులోకి రానుంది. వాహనాల పార్కింగ్, డ్రైవర్లు విశ్రాంతి తీసుకునేందుకు స్థలాలు ఉండాలి. ఇంధన స్టేషన్లు, వాహన మరమ్మతు దుకాణ సమయంలో సమీపంలోనే ఉండాలి. నగదు జమ ఉపసంహరణ ఏటీఎం యంత్రాలు అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. ప్రయాణికులకు తాగునీరు, ఇతరత్ర సేవలతో పాటు ప్రమాదాలు జరిగితే ప్రథమ చికిత్స అందిస్తారు. టోల్ ప్లాజా వద్ద ఉన్న అంబులెన్స్ పదిహేను నిమిషాల్లో ఘటనా స్థలానికి చేరుకుంటుంది. జాతీయ రహదారిలో వాహనదారుల సేవలపై అవగాహన కల్పిస్తున్నామని ఎన్హెచ్ పదహారు ఇన్సిడెంట్ మేనేజర్ రామస్వామి చెప్తూ ఉన్నారు. రహదారిపై వాహనం ఆగితే నెట్టడానికి ఎక్కడి నుంచో ఎవరినో పిలవలసిన అవసరం ఉండదు. పెట్రోల్, డీజిల్ అయిపోయినా వన్ జీరో డబల్ త్రీకి నెంబర్కు ఫోన్ కాల్ చేస్తే తక్షణమే సాయం అందుతూ ఉంది. పోలీస్ సేవల కోసం ఒకటి ఒకటి రెండు నెంబర్ను సంప్రదించాలి. ఇలా విజయనగరం జిల్లాలో ప్రతి నెల పది నుంచి పదిహేను కాల్స్ సమాధానం ఇస్తూ ఉన్నామని చెప్తున్నారు అధికారులు. అయితే ఆపదలో అభయహస్తం, సేవల్లో రాజమార్గం అన్నట్టుగా జాతీయ రహదారులపై ప్రయాణం చేసేటప్పుడు టోల్ ప్లాజాల వద్ద అయితే మాత్రము సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు అధికారులు. అయితే వాహనం చోదకులైతే మాత్రము దీన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే పెట్రోల్ అయిపోయినా, డీజిల్ అయిపోయినా తక్షణమే అక్కడ ఉన్న టోల్ ఫ్రీ నెంబర్ కొట్టండి, అధికారులు మీ దగ్గరికి తీసుకుని వస్తారనే విషయం మనందరికీ చాలా తక్కువగా తెలుసు. ప్రతి ఒక్కరికి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా వాహనం ఆగిపోతే ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్ చేస్తే ఎక్కడ నిన్నో మనం పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. టోల్ ప్లాజా వాళ్ళ వద్ద ఉన్న వాహన అధికారులే వచ్చి దానికి సదుపాయాలు కూడా కల్పిస్తూ ఉన్నారు. అలాగే తాగునీరు, అలాగే అక్కడ ఉండడానికి కాస్త ఏమైనా రిపేర్ వచ్చినా సరే సదుపాయాలు కూడా కల్పిస్తూ ఉన్నారు టోల్ ప్లాజాల వద్ద. కాబట్టి ఎవరైనా సరే విశ్రాంతి తీసుకోవాల్సిన ఏదైనా నిద్ర వచ్చినా లేకపోతే అవగాహన అయితే మాత్రం వాహన చాలకులు వాటిని వినియోగించుకోవాలని అధికారులు చెప్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. జాతీయ రహదారిపై నాతవలస టోల్గేట్ మనం చూస్తూనే ఉన్నాం. పార్కింగ్ విషయంలో కానీ ప్రతి ఒక్కదానికి కూడాను అధికారులు అయితే మాత్రం పరిశుభ్రతంగా ఉంచుతూ ఉన్నారు. ఎవరైనా శ్రద్ధ చూపించకపోతే అధికారులపై అయితే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. నాగావళిలో తోడి దొంగలు అంటూ అధికార ప్రతిపక్ష నేతల ఇసుక దందా అక్రమ తవ్వకాలకు పథక రచన చేస్తూ ఉన్నారు. విశాఖ కేంద్రంగా ఇసుక అమ్మకాల దందక దందాకు అధికార ప్రతిపక్ష పార్టీలు తెరలేపేందుకు సిద్ధం అవుతూ ఉన్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో గత ప్రభుత్వంలో కీలక నేతగా వ్యవహరించిన మాజీ మంత్రి తమ్ముడు మన్యం జిల్లాలోని అధికార పక్షానికి చెందిన నాయకులు కలిసి కొమరాడ మండలం నాగావళి నదిలో ఇసుక తవ్వకాలు పథక రచన చేశారు. మీరు లాడ్జీలో విశ్రమించండి, కాగల కార్యం మేం పూర్తి చేస్తామంటూ అధికార పార్టీ నేతలు అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. గత నేత బంధువు పార్వతీపురం పట్టణంలో ఒక లాడ్జీలో మకం వేసి ఇసుక తరలింపుకు స్కెచ్ గీస్తూ ఉన్నారు. కొమరాడ మండలం చోళపాదం, రామభద్రాపురం కేంద్రాలుగా గత ప్రభుత్వంలో రెండు కంపెనీలకు ఇసుక తోలేస్తున్న విషయం విదితమే. ఆ రెండు కంపెనీలకు గనుల శాఖ నోటీసులు కూడా జారీ చేసింది. ఇప్పుడు అదే ఒరవడితో అంతా ఏకమై చేసుకోవాల్సిన నడుం కట్టారు. కొమరాడ మండలానికి చెందిన ఓ వ్యక్తిని తెర మీదకి ఉమ్మడి వ్యక్తిగా తీసుకుని వచ్చే అతను చుట్టూ ఇసుక వ్యాపార లావాదేవీలు అధికార ప్రతిపక్ష నాయకులు నిర్వహించేలా కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. పెద్ద తలకాయల చుట్టూ ఉండడంతో అధికారులు ఏం చేయాలో తెలియక ములగులలు పడుతూ ఉన్నారు. నదిలో ఇసుక తవ్వకం, లారీలు లోడ్ చేయడానికి యంత్రాలు దిగాలి. దీనికోసం నది ఒడ్డున ర్యాంపులు ఏర్పాటు చేసి జోరుగా సాగుతూ ఉన్నాయి. ఇసుక తవ్వకాలకు అధికారికంగా చేపట్టేందుకు అంతటా లభ్యత సామర్థ్యత ఉన్న రేవులు నాగావళిలో లేవు. కొరసలలో లక్ష క్యూబిక్ మీటర్ల మేర ఇసుక లభిస్తుందని అంచనా వేసినా అది కూడా తెరవలేకపోయారు. గత ప్రభుత్వ హయాంలో మాత్రం ఇసుక లభ్యతతో సంబంధం లేకుండానే యథేచ్ఛగా విశాఖ పట్టపగల తరలించుకుపోయే లెక్కకు మించిన ఆదాయాన్ని కంపెనీలు ఉన్నాయి. ఆ సమయంలో ఎవరు అడ్డుకున్నా పెద్ద తలకాయలు కల్పించుకుని సాఫీగా గమ్యం చేర్చేవారు. అప్పటి అనుభవం ఉన్న గత నేతలు, బంధువులు ఇప్పుడు తెర వెనుక ఉండి అధికార పార్టీ నాయకులను ముందు పెట్టి నడిపించే ప్రయత్నం ప్రారంభించేశారు. చూసి చూడనట్లు ఉండండి అంటూ అధికారులకు సంకేతాలు ఇస్తూ ఉన్నారు. మదుపు పెట్టే వ్యక్తులు మాత్రము నాలుగు గోడలు దాటక ముందే ముందుకు రావడం లేదు. కానీ మొత్తం కార్యాచరణ అయితే మాత్రం కొనసాగడంలో జరిగిపోతుంది ప్రచారం ఉంది. కొమరాడ మండలంలోని ఎక్కడ ఇసుక తవ్వకాలకు అనుమతులు లేవు. నిబంధనలకు విరుద్ధంగా యంత్రాలు ఎవరైనా సేకరించిన చర్యలు తీసుకుంటూ తహసీల్దార్ సత్యనారాయణ చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, నాగావళిలో అయితే మాత్రం ఇసుక దందా అయితే మాత్రము అధికార ప్రతిపక్ష నేతలు అప్పట్లో ఉన్న అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది అయితే మాత్రము చేయ అప్పుడు తీసుకెళ్ళిపోయిన ఇసుక దందా అంతా కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొంతమంది నేతలను ముందర పెట్టి లాడ్జీలో కూర్చోపెట్టి మొత్తం ఇసుక అయితే తరలించకపోతున్న లక్షల రూపాయలు అయితే మాత్రం ప్రభుత్వానికి అయితే మాత్రం గండి కొట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అధికారులు చూసి చూడనట్లుగానే వెళ్ళాలనేది కూడా ఇక్కడ జారీ చేస్తూ ఉండడం కూడా తెలుస్తూనే ఉంది. అయితే అక్రమ తవ్వకాలకైతే మాత్రం అనుమతులు లేవు. కానీ గత ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అయితే మాత్రం కుమ్మక్కయ్యి ఇసుక దందాకైతే మాత్రం తెరలేపుతూ ఉన్నట్టుగా చర్చనీయాంశంగా మారింది. కానీ అధికారులు అయితే మాత్రం మల్లు గుల్లలు పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఏ విధంగా దీన్ని అడ్డుకట్ట వేయలేని పరిస్థితి. ఎవరైనా గత ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు తీసుకువెళితే ఏమైనా చేయగలం, కానీ ఇప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకులు కూడాను సపోర్ట్ చేయడంతో మేము ఏ విధంగా ముందుకు వెళ్ళాలో, దీనిపై ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలనే పరిస్థితి అయితే మాత్రం అధికారులకు తలనొప్పిగా మారుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఇది ఒక మన్యం జిల్లాలోని అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇసుక దందాకైతే మాత్రము చాలామంది అయితే మాత్రం ఇప్పటికే లాడ్జీల్లో మకం వేసి మొత్తం అడుగు బయటకు పెట్టకుండానే ఇసుక తరలించే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.